శ్రీమాత వందే మాతరం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ గ్రామంలో జరిగినటువంటి ఉగ్ర దాడిలో మారణ కాండలో ఇరవై ఆరు మంది చనిపోయినట్టుగా మనందరికీ తెలిసిందే అందులో ఇరవై ఐదు మంది హిందువులే అవడము అలాగే మతం పేరిట అంటే ఆ ఉగ్రదాడి చేసినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు పర్యాటకులాగా వచ్చినటువంటి మగవారిని వారి దగ్గరికి వెళ్ళి మీ పేరేంటి మీ మతం ఏంటి అని చెప్పని కనుక్కొని మరి వారి ఏ మతస్థులు అని చెప్పని తెలుసుకోవడం కోసం అని చెప్పని వారి ప్యాంట్ కూడా విప్పదీసి మరీ చూసి కాల్చి చంపినటువంటి ఘటన యావత్ భారతదేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా దిగ్భ్రాంతికి గురిచేసింది ఒక పక్క ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ సంఘటన పైన స్పందిస్తూ దీన్ని ఖండిస్తూ బాధిత కుటుంబాలకి సానుభూతిని వ్యక్తపరుస్తూ ఉంటే కాంగ్రెస్ మటుకు తన సంకుచిత స్వభావాన్ని అలాగే కుట్రాన్ని కుతంత్రాలని ఈ సంఘటనను ఆధారంగా చేసుకుని మత రాజకీయాలకు తెరచేయాలని చెప్పని అనేక పన్నాగాలు పన్నుతూ ఇటు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన అట అలాగే జాతీయ భద్రతా దళాలపైన విపరీతమైనటువంటి నిందలు వేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఎందుకంటే గడిచిన పది సంవత్సరాల్లో మనందరికీ తెలిసిందే భారతదేశం లోపల ఎక్కడా కూడా ఒక్క ఉగ్రదాడి కూడా జరగలేదు అలాగే ఎన్నో ఉగ్రదాడులు జరపాలి అని చెప్పని కుట్రలు పండినటువంటి కుట్రలని ముందుగానే భద్రతా దళాలు తెలుసుకొని వాటిని విచ్ఛిన్నం చేయడం కూడా జరిగింది ఆపడం జరిగింది నరేంద్ర మోదీ గారు దేశ ప్రజల ప్రాణాల కోసం ఈ దేశ అభివృద్ధి కోసం అహర్నిశలు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నట్టుగా ఆయన కష్టపడుతూ ఉన్నారు మన జాతీయ భద్రతా బలగాల గురించి అలాగే మన దేశం ప్రజల రక్షణ కోసం అని చెప్పని ఖర్చు పెడుతున్నటువంటి నిధుల గురించి కానీ తీసుకుంటున్నటువంటి సంస్కరణల గురించి కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడుతూ ఉన్నాయి షర్మిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు దిగజారుడు మాటలు మాట్లాడుతోంది జాతీయ భద్రతా బలగాల విషయంలో నరేంద్ర మోదీ గారి విషయంలో ఏమా అసలు నీ కొంచెమైనా సిగ్గుందా నిజంగానే ఏమాత్రము నైతికత లేకుండా ఈ విధంగా మాట్లాడడం అనేది ప్రజలు అసహించుకుంటున్నారు ఎందుకంటే పది సంవత్సరాల్లో ఎటువంటి దాడులు జరగలేదు అని రాష్ట్ర దేశ ప్రజలందరికీ తెలుసు అలాగే కాంగ్రెస్ పాలించినటువంటి దాదాపు అరవై ఐదు సంవత్సరాల పాలనలో వందలాది ఉగ్ర దాడులు జరిగాయి అంతెందుకు అటు కేంద్రంలో కాంగ్రెస్ ఇటు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లోని గోకుల్చాట్ కానీ లేదా పార్క్ లో కానీ ముంబై పేలుళ్ళు కానీ ఎప్పుడు ఏ రైల్వే స్టేషన్లో ఏ లో ఎక్కడ ఏ బాంబు పేలుతుందో ఏ ఉగ్రవాది వచ్చి కాల్చి చంపుతాడని భయం భయంగా బతికింది భారతదేశం నేడు ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారు జాతీయ భద్రతా బలాలు చాలా పకడ్బందీగా పనిచేస్తూ ఉన్నాయి ఇటువంటి సందర్భంలో మతం పేరిట ఈ జరిగినటువంటి ఊచకోతలో బాధిత కుటుంబాలు అయితే హిందూ కుటుంబాలు ఉన్నాయో వారికి అండగా నిలవాల్సినటువంటి కాంగ్రెస్ లేదా షర్మిల వారికి అండగా నిలబడకుండా ఉగ్రవాదులకి వారి చర్యలకి మద్దతునిస్తున్నట్టుగా ఆవిడ చేస్తున్నటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగా సమాజం ఏమాత్రం హర్షించదు ఇంతవరకు ఉగ్రవాదుల చర్య పైన ఆవిడ ఉగ్రవాదులు కానీ వారికి సహాయం అందించినటువంటి వారిపైన ఎటువంటి మాటలు మాట్లాడకుండా భారతదేశం పైన దేశ ప్రధాని పైన మాట్లాడుతూ ఉంది దీన్ని బట్టే అర్థమవుతుంది షర్ములకి ఉన్నటువంటి రాజకీయ అపరిపక్వత లేదా ఆవిడ ఉన్నటువంటి మత సంతుష్టికరణ భావజాలాన్ని మన అందరికీ అర్థమవుతుంది ఇదే కాంగ్రెస్ కాదా మతం పేరిట దేశాన్ని విచ్ఛిన్నం చేసి లక్షలాది మంది హిందువుల ఊచకోతకి కారణమైంది ఇదే కాంగ్రెస్ కాదా ఎన్నో హిందూ వ్యతిరేక చట్టాలని తీసుకుని రావడము అలాగే సంతుష్టీకరణ మైనార్టీ సంతుష్టీకరణ కోసము వక్ఫు చట్టంతో సహా అనేకమైనటువంటి చట్టాలని చేసి సంతుష్టీకరణ చేస్తుంది ఎవరు ఆ రోజు మత రాజకీయం చేసింది ఎవరు ఈ రోజు కూడా మత రాజకీయాలు చేస్తుంది కాంగ్రెస్ కదా ఇటువంటి వారా ఈరోజున భారతీయ జనతా పార్టీని మా చిత్తశుద్ధిని ప్రశ్నిస్తోంది హిందువుల మరణాలు హిందువుల అంటే ఏ మాత్రము లెక్కలేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ షర్మిల మీకు ఇదే హెచ్చరిస్తూ ఉన్నాము నోరుంది కదా అని ఎంత పడితే అంత మాట్లాడుతూ బలైనటువంటి హిందూ కుటుంబాలని ఇంకా రెచ్చగొట్టే విధంగా వారిని ఇంకా మరింత బాధ పెట్టే విధంగా మీకు మాట్లాడడం అనేది తగిన పద్ధతి కాదు ఇప్పటికే మీ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో అటు తెలంగాణ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఐ లవ్ పాకిస్తాన్ పాకిస్తాన్ పైన మా ప్రేమ ఉంది అని చెప్పని విరగబడి పాకిస్తాన్ పైన ప్రేమను చూపిస్తూ ఉన్నారు ఏం మీకు మనుషులు ఆంధ్ర భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలని చంపడము లేదా ముఖ్యంగా హిందువులని మతం పేరిట చంపడము అనేది అంత ఆనందాన్ని ఇస్తుందా దేశ ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్నటువంటి విచ్ఛిన్నకర శక్తులతో ఎప్పుడు స్నేహం చేస్తూనే ఉంది ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్నటువంటి శక్తులతో స్నేహం చేయడమే కాదు వారికి ఎటువంటి సహాయ సహకారాలు ఎవరు అందిస్తున్నారో కూడా దేశ ప్రజలందరికీ బాగా తెలుసు దయచేసి ఇప్పుడు ఇటు ఈ జరిగినటువంటి సంఘటన పైన చౌకబారు రాజకీయాలు చేయకుండా ఆ బాధితులకి అండగా ఉంటూ ఇక మీదటైనా సరే ఈ దేశంలో మతం పేరిట ముఖ్యంగా హిందువులను ఊచకోత కోసేటటువంటి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మీరు కూడా సహకరించాలి ప్రభుత్వాలకి నేను షర్మిలను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఈ జరిగినటువంటి దాడిని ఇస్లామిక్ టెర్రర్ యాక్టివిటీ లాగా లేదా జీహాదీ టెర్రరిజం లాగా ఒప్పుకునేటటువంటి ధైర్యం నీకుందా మేము సవాల్ చేస్తున్నాము రండి చర్చకి మీ కాంగ్రెస్ పాలనలో ఉగ్రదాడులు ఎక్కువ జరిగాయా లేదా మా భారతీయ జనతా పార్టీ హయాంలో ప్రజలని ఏ విధంగా మేము కాపాడాము అనేది తేల్చుకుందాం రండి ఇలానే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటే గనక ఇప్పటికే హిందువులు మీకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్తున్నారు ఈసారి మరింతగా వారు పడినటువంటి బాధకి మీకు ఇంకా ఏ విధంగా బుద్ధి చెప్తారో మరి అటువంటి స్థితి మీరు తెచ్చుకోవద్దు అని చెప్పని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి